నెల్లూరు జిల్లా గుడ్లూరు పోలీస్స్టేషన్ ముందు శవంతో ఆందోళన. వివరాలు: గుడ్లూరు మండలం అడవిరాజుపాలెం గ్రామానికి చెందిన గౌడ పేరు పీటర్ శారమ్మ వారి కుమారుడైన అశోక్ చక్రవర్తి వయసు పన్నెండు సంవత్సరాలు ఆటోలో సముద్ర స్నానానికి వెళ్లి వస్తుండగా ట్రాక్టర్ ఆటోను ఢీకొట్టగానే అశోక్ బలమైన దెబ్బలు తగిలి ఒంగోలు రిమ్స్కు తరలించారు. పీటర్ను నారాయణ హాస్పిటల్ నెల్లూరు తరలించారు. పీటర్కు ప్రమాదకరంగా ఉంది. కుమారుడు అశోక్ రిమ్స్లో చికిత్స పొందుతూ చనిపోయారు. అశోక్కు గ్రామస్తులు, వారి బంధువులు, MRPS నాయకుడు అశోక్ శవంతో ధర్నాకు దిగారు. పోలీసు వారు ధర్నాకు దిగిన వారిని స్టేషన్ లోపలికి పోనివ్వలేదు. ఇద్దరు సీఐలు, ఐదు మంది ఎస్ఐలు, పోలీసు వారు స్టేషన్ గేటు వేసి ఎవరినీ లోపలికి పోనివ్వలేదు. MRPS వారు ట్రాక్టర్ యజమాని చర్చలు జరపాలని, నష్టపరిహారం చెల్లించాలని సుమారు మూడు వందల మంది ఆందోళనకు దిగారు. నెల్లూరు నారాయణ హాస్పిటల్లో ఉన్న పీటర్కు విషమంగా ఉంది. వారి కుటుంబంకు న్యాయం జరిగే వరకు ఆందోళన విరమించేది లేదని MRPS గ్రామస్తులు, బంధువులు రోడ్డుకు అడ్డంగా ఆందోళన చేపట్టినారు.
మా అలిరాజుపాలెం నిన్న సాయంత్రం ఐదున్నర గంటలకి వీళ్ళు బీచ్ నుంచి ఇంటికి వెళ్తున్నారు. అది రామేపేట నుంచి మా రాజపాలెం మధ్యలో ట్రాక్టర్ వస్తున్నారు. ట్రాక్టర్ కూడా వస్తుంది. అది ఐదు ఫీట్లు అనుకుంటే వెనక నాగేలు ఉంది, అది పది ఫీట్లు దాకా ఉంది. అర్థం కాదు, రోడ్డు సరిపోయింది ఉంది.
రోడ్డు సరిపోయింది, పది ఫీట్లే రోడ్డు ఉండేది.
అలాగే ఆ ట్రాక్టర్ నచ్చిన ఎక్కువ అమి అమితంగా ఎక్కువ ఉంది ఇంకా ఆ ట్రాక్టర్కి. ఇంకా మార్జిన్లో ఇటు పోతున్నాడు, ఈ ట్రాక్టర్లో పోతుంది, మార్జిన్లో వస్తున్నాడు. ఇంకా వెనకుండా ట్రాక్టర్ని చూసుకోకుండా వాడు వచ్చి ఈ ట్రాక్టర్ తగిలేసింది. వెనక బాడీ మొత్తం ఆ బాడీ ఇంకా చాలా పది ఫీట్లు దాకా ఉంది. దానివల్ల తగ్గడం వల్ల ఆటో తిరగబడి పిల్లలు చచ్చిపో కాలు తిరిగితే చచ్చిపోయాడు. ఇంకా అలా చేస్తే పోలీసులు ఎంక్వైరీ చేశారు, మొత్తం చేశారు. కానీ ఇంతవరకు పోలీసులు కానీ ఎంక్వైరీ కానీ వాళ్ళు చూసింది కానీ ఏం లేదు. మా కాడికి వచ్చి మేము స్టేషన్ కాడికి వస్తే స్టేషన్ స్టేషన్ వరకు మొత్తం వేసేసారు. మాకు ఎటువంటి ఎటువంటి న్యాయం జరగలేదు, ఏం లేదు ఇంతవరకు. మేము దళితులు కాబట్టి మాకు ఇంత అసలానికి ఎక్కువ పడుతున్నారు అర్థం కాలేదు.
ఆడ జీవితాలు నాశనం అయిపోతుంటే ఆడ పోలీసు వాళ్ళు తాళాలేసి రోడ్ల మీదకి వచ్చి నిలబడి ఉన్నారు.
ఇంకా కనీసం వాళ్ళకు ఉన్నది లేదు. ఇంకా
వాళ్ళ ఇల్లు రా తాళాలు వేసుకోవటానికి గేట్కే.
ఇప్పుడు తమ్ముడు, నువ్వు ఇప్పుడు ఇలాగ మాట్లాడతావా లేకపోతే ఆ అబ్బాయికి న్యాయం జరిగే వరకు పోరాడతావా?
న్యాయం జరగాలని కూడా పడుతుంది. మేము న్యాయం జరగాలని కూడా పోరాడతాం.
ఎస్ఐ, సిఐ అందరూ
ఎస్ఐ అన్న ఇటు ఒకసారి మా తెలిసి మా తెలిసిన సమస్య ఏంటంటే ఎస్ఐ సిఐ ఇద్దరు అమలు పోయిన మాకు తెలిసింది. మాకు ఇద్దరు డబ్బులు తీసుకున్నారా?
అమౌంట్ తీసుకున్నారు.
తీసుకో తీసుకుంటే కదా మాకు ఇంత న్యాయం జరగకుండా ఉంది. వాళ్ళు తీసుకోకపోతే మాకు న్యాయం జరగలేదు.
అమౌంట్ తీసుకొని గేట్లకి తాళాలు వేశారు.
మాకు ఇంకా కనీసం మేము వస్తున్నా కానీ ఎస్ఐ సిఐ పట్టించుకోవటం లేదు. ఆ గేట్ మేము ఆపేశారు. వాళ్ళు డబ్బులు తీసుకోకపోతే మమ్మల్ని ఇంతగా ఇంతగా మమ్మల్ని ఆపేశారు. మమ్మల్ని గేటు మీద ఆపుతారు. ఇంకా వాళ్ళు డబ్బులు ముట్టుకుంటేనే కదా వాళ్ళు ఆలోచపడుతుంది. ఇంకా కానిస్టేబుల్ కానీ ఎస్ఐ కనీసం సిఐ కనీసం అందరూ డిఎస్పీ అర్థం చేసుకోవాలి కదా.
డిఎస్పి
కనీసం తల్లిదండ్రులు కూడా ఉండాల్సిన అవసరం లేదు కదా.
డిఎస్పి లేడు కానీ ట్రాక్టర్ డ్రైవర్ పేరు, యజమాని పేరు చెప్తే తెలిస్తే చెప్పు.
ఆ?
సార్ వాళ్ళది ఎవరు కాదు సార్.
మాది ఊరే.
డ్రైవర్ పేరు బొన్నయ్య,
జగనం, ఓనర్ పేరు జగనం, జగనం గుడ్లూరుదే ఆయన అతనిది. ఛాన్స్
నా పేరు బోయిన దివాకరు, గుడ్లూరు.
గేటు తీపిస్తారు.
నిన్న సాయంత్రం ఆటో ఆటోని ట్రాక్టర్ గుద్దేసి వాళ్ళు ఒక లైట్తో వచ్చేస్తూ డ్రైవర్ నిర్లక్ష్యం వల్ల ఒక బాధితుడు చిన్న అబ్బాయి చనిపోవడం జరిగింది, పన్నెండు సంవత్సరాలు. దీని మీదట పోలీసులు బాధితులకు న్యాయం చేయమని మేము అడుగుతుంటే ఎలాంటి చర్యలు తీసుకోకుండా ఇక్కడికి వచ్చేసి తూతూ మంత్రంగా లోపలికి రండి మాట్లాడుకుందాం, లోపలికి రండి మాట్లాడుకుందాం, గేట్లకు తాళాలు వేశారు. ఇది ఎక్కడ ఇది ఎక్కడ న్యాయం అండి? గేట్లకు తాళాలు వేసుకోవటం ఏంటి? పోలీసులు ఈ విధంగా వ్యవహరిస్తారా? ఒక బాధితుడు చనిపోయినటువంటి వాళ్ళ పక్షాన్ని ఉండకుండా వేరే వాళ్ళ పక్షాన్ని ఉండేసి ఆ విధంగా ఉండటం ఏంటి? ఇప్పుడు ఇప్పుడు మేము కోరుకునేది ఏంటంటే బాధితుడికి న్యాయం జరగాలి. చనిపోయింది, చనిపోయిన అబ్బాయి మళ్ళీ తిరిగి రాడు కాబట్టి ఆ అబ్బాయికి న్యాయం జరగాలి. ఆ అబ్బాయికి న్యాయం జరగాలంటే ఈ పోలీసులు ఏం చేయాలంటే ట్రాక్టర్కి ఇన్సూరెన్స్ ఉందా, క్లెయిమ్ చేసుకుంటే ఏదైనా ఎక్కువ అమౌంట్ వస్తుందా, అవి చూడాలి. ఆ విధంగా ఆలోచించేసి ఓనర్ని పిలిపించి ఓనర్ సమక్షంలో మేమేమైతే డిమాండ్ చేస్తామో, వాళ్ళ నాన్న కూడా హాస్పిటల్లో ఉన్నాడు కాబట్టి వాళ్ళకు కూడా సరైనటువంటి ఆధారం లేదు కాబట్టి వాళ్ళకి తక్షణంగా ఎక్కువ ఆర్థికంగా సహాయం అందే విధంగా చర్యలు తీసుకోవాలని పోలీసు వారికి మనవి చేస్తూ ఉన్నాం.
వచ్చి మా మరిది మరిది కొడుకు తోడుకోడాలు వాళ్ళు బీచ్కి పోయి వచ్చే దావలో వచ్చి ఆటోలో పోతున్నారు. వాళ్ళు వచ్చి ట్రాక్టర్ ఎదురులో వచ్చింది. ఎదురులో వచ్చినప్పుడు ఏమైపోయింది, రెండు మోదుకొని ఆ ట్రాక్టర్ చక్రం ఏమైపోయింది, ఆ బిడ్డ కాలుకు మాటుకునేసింది. మాటుకున్న లోపల ఈ ఆటో ఏమైపోయింది, తిరగబడిపోయేసింది. కాలు తెగి పక్కకు పోయింది. పిల్లోడు కోమాలోకి పోయేసింది. ఇది ఎక్కడొచ్చి ఎవరు పట్టించుకోలే. నిన్న ఐదు గంటలకు జరిగితే ఇంతవరకు ఏం పట్టించుకోలే. సరే బిడ్డ తండ్రి వచ్చి నెల్లూరు హాస్పిటల్లో సీరియస్గా ఉండు. అమ్మాయి అమ్మాయికి వాళ్ళ అమ్మ తల్లికి దెబ్బలు తగిలి ఇక్కడ ఉంది. బిడ్డ కోసం పోరాడుతుంది. మాకు న్యాయం కావాలి, మాకు న్యాయం కావాలా.
నీకు ఇప్పుడు ఏం కావాలని కోరుకుంటున్నావు? ఏమి న్యాయం కావాలా?
న్యాయం ఏం కావాలంటే బిడ్డకి, బిడ్డ తల్లిదండ్రులకు న్యాయం కావాలా.
అది ఏమి న్యాయం కావాలంట?
ఏం న్యాయం అంటే అది మీకు తెలియదా? మీకు తెలుసు కదా గవర్నమెంట్ ఏం న్యాయం చేస్తుందా తల్లిదండ్రులకే.
చని బిడ్డ చనిపోయిండు,
ఆయన రావాలా ఇప్పుడు? ఆ ట్రాక్టర్ గుద్దించిన ఆయన వచ్చి మరి బిడ్డ అయిందని చెప్పి న్యాయం చేయాలి కదా.
బిడ్డ చనిపోయిండు చెప్పు.
చనిపోయింది అంటే కనపడలా, బిడ్డ చనిపోయిందని రోడ్లో బండేస్తుండ్రా.
Please subscribe Rahul News.